రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే దాదాపుగా 10 నెలలు దాటిపోతుంది. అయితే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరు, ఎమ్మెల్యేలు ఎందుకంటే ఎన్నో రకాలుగా కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఆశీర్వచనం ఇచ్చి దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో కూడా 30 నుంచి 40 వేలు, 50 వేలు, 60 వేల మంది, 60, 70 కూడా అలాంటి ప్రాంతాల్లో మెజారిటీ ఇవ్వడం జరిగింది. అలాంటి తరుణంలో మరి ఎమ్మెల్యేల పనితీరు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఆ నియోజకవర్గానికి భవిష్యత్తులో ఈ నాలుగేళ్ల కాలంలో, అంటే ఈ 10 నెలలు తీసేస్తే మరో 4 సంవత్సరాల పైన ఉంటుంది కాబట్టి ఈ 4 ఏళ్ల కాలంలో ఎటువంటి కార్యక్రమాలు తీసుకుపోతున్నారు, నియోజకవర్గం పైన ఏ విధంగా పట్టు సాధించగలిగారు, గతంలో వైసీపీ చేసిన తప్పులు జరగకుండా వాటిని ఏ విధంగా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది అనే దానిపైన బీఆర్కే న్యూస్ ఇప్పటికే కూడా ఎమ్మెల్యేల పనితీరు, అదేవిధంగానే ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి ప్రజాసేవ కార్యక్రమాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా కథనాలు ప్రసారం చేస్తుంది. అందులో భాగంగా తిరుపతి ఎమ్మెల్యే, ఎందుకంటే తిరుపతి ఎమ్మెల్యే అంటానగానే శ్రీవారి సన్నిధిలో స్వామివారి పాదాల చెంత ఇక్కడ ఆయన ఉంటారు. మరి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి ఎమ్మెల్యేకి ఒక గుర్తింపు ఉంటుంది, అది ఎవరు అధికారంలో ఉన్నా. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం తరపున, జనసేన పార్టీ తరపున ఆరణి శ్రీనివాసులు గారు ఇవాళ తిరుపతి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. దాదాపుగా 60,000 మెజార్టీ పైన ఇప్పటికే ప్రజలందరూ కూడా ఇక్కడ ఆయనకు ఓట్లు వేసి గెలిపించినట్టు పరిస్థితి. మరి ఈ తరుణంలో మరి ఎమ్మెల్యే గారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ 10 నెలల కాలంలో ఇక్కడ తిరుపతి నియోజకవర్గంలో తిరుమల కావచ్చు, తిరుపతి కావచ్చు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏంటి, భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలు ఆయన చేయబోతున్నారు, ఆయన మాటలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ ఏం చేయబోతున్నారు అంటే ఈ 10 నెలల కాలం, ఎందుకంటే మీరు ఎలక్షన్ సమయంలో ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఎవరు కూడా ఇక్కడ మీకు సపోర్ట్ చేయలేని పరిస్థితి. అలాంటిది ప్రజలందరూ, దాని తర్వాత నాయకులు, అన్ని పార్టీల నాయకులు మీకు సపోర్ట్ చేశారు. ప్రజలు ఎంతో మీ పైన నమ్మకంతో 60,000 పైన కూడా మీకు మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని హక్కును చేర్చుకున్నారు. ఇది ఒక అసలు ఎవరు కూడా ఊహించలేని పరిస్థితి. ఎట్లా చూడాలి, ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా తిరుపతి ప్రజల నమ్మకాల్ని వమ్ము చేయను. తిరుపతి ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకొని మొన్న ఎన్నికల్లో ఊహించినంత విధంగా 64,000 చిల్లర ఓట్ల మెజారిటీతో రాయలసీమలోని 52 నియోజకవర్గాలలో అత్యధిక మెజారిటీ తిరుపతి నియోజకవర్గంలో గెలిపించిన తిరుపతి తిరుమల ప్రజలకు ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్లకు ఏ అవసరాలున్నా 24 గంటలు పనిచే సేవ చేసే భాగ్యం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవకాశం తిరుపతి శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళు నాపైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయను. ముఖ్యంగా తిరుపతి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా నేను ముందుకెళ్తున్నాననేసి కూడా తెలియజేస్తున్నా. ఉదాహరణకి మొట్టమొదట ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు tirupati స్థానికులకు, తిరుమల స్థానికులకు దర్శన భాగ్యం కల్పిస్తామన్నారు. ఖచ్చితంగా చెప్పిన మాట ప్రకారం కల్పించారు. అంతేకాకుండా ఇంకా చాలా వరకు tirupatiలో, తిరుమలలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి tirupati నుంచే ప్రక్షాళన చేస్తానని చెప్పారు. అదే బాటలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా tirupati ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత నాది. అన్నిటికంటే ముఖ్యంగా tirupatiలో గంజాయి వ్యాపారం, డ్రగ్స్ వ్యాపారం గత ప్రభుత్వంలో ముందుకు తీసుకురావడం జరిగింది. వాటిపైన కూడా ఎంక్వైరీ కమిటీ వేసింది, నివేదిక సమర్పించింది. ఖచ్చితంగా ఆ నివేదిక వచ్చిన వెంటనే గంజాయికి ఎవరైతే ప్రోద్బలం చేశారో దాదాపు 1000 మంది, 2000 మంది కాలేజీలలో కానీ, బస్టాండ్లలో కానీ, యూనివర్సిటీలో కానీ, మెడికల్ హాస్పిటల్లో కానీ బయట నుంచి వచ్చే భక్తులకు గంజాయి, డ్రగ్స్ అలవాటు చేశారు. ఈ ప్రభుత్వం వచ్చినాక వాడిని అన్నింటిని కూడా అరికట్టాము. ఖచ్చితంగా కూడా ఇంకా tirupati ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టి గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నామని కూడా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కార్పొరేషన్ పరిధిలో గుంతలు లేకుండా రోడ్లన్నీ కూడా చేయడం జరిగింది. కొన్ని అత్యవసర పనులు కూడా దాదాపు ఒక 30 కోట్లు, 40 కోట్ల వర్కులు కూడా టెండర్లు పిలిచడం జరిగింది. అవి అన్నింటినీ కూడా జరుగుతున్నాయి. ఖచ్చితంగా కూడా tirupatiలో అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి, ఎన్డీఏ కూటమి ఉప ముఖ్యమంత్రి ఎలా చేస్తున్నారో అదేవిధంగా tirupati పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి అందరికీ అందుబాటులో ఉండి చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, గంజాయి డ్రగ్సే గతంలో అమ్ముకున్నారు, కోట్లు సంపాదించారు. ఇదే కాకుండా శేషాచలం లాంటి ప్రాంతాల్లో, అంటే అటవీ ప్రాంతాల్లో ఎర్రచందనాన్ని కూడా ఇతర ప్రాంతాలకు తరలించి కోట్లు దిగమింగిన పరిస్థితి. దీనిపైన గతంలోనే ప్రభుత్వం చెప్పింది, అంటే గతంలో అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ వేస్తామన్నారు, చర్యలు తీసుకుంటామంటున్నారు. భవిష్యత్తులో అయినా అలాంటి చర్యలు ఉండబోతున్నాయి ఎర్రచందనం పైన కూడా?
గంజాయి వ్యాపారం జరిగింది tirupatiలో వాస్తవం. దాన్ని తయారు చేసింది కూడా కడప, కర్నూలు, తమిళనాడు నుంచి కొంతమంది బ్యాచ్ని ఒక రౌడీ మూకలను తెచ్చి వాళ్ళు విచ్చలవిడిగా అమ్ముకోమని కొన్ని కోట్లు సంపాదించింది కూడా ప్రజలకు తెలుసు. వాటిపైన ప్రత్యేక అధికారులు నియమించారు, సిట్ అధికారులు నియమించారు. దానిపైన నివేదిక వస్తుంది. ఖచ్చితంగా వచ్చిన వెంటనే ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పు చేసిన వాడిని వదిలిపెట్టదు. మనం చూస్తున్నాము, ఇప్పటికి గత ప్రభుత్వంలో చేసిన తప్పులు చేసిన ఎవరైనా సరే, మంత్రులైనా సరే, ఎంపీలైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే, ఎవరైనా సరే అందరికీ జైలు శిక్ష అనుభవిస్తున్నారు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా శేషాచలం భగవంతుడు వెలిసి ఉన్న శేషాచలం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆస్తి, ఆ ఆస్తిని కొల్లగొట్టి దాంట్లో కూడా చిత్తూరులో జిల్లాలో ఉన్న నాయకులు శాండల్వుడ్ విచ్చలవిడిగా అటవీ శాఖ అధికారులని అడ్డపెట్టుకొని, పోలీస్ అధికారులను అడ్డపెట్టుకొని విచ్చలవిడిగా శాండల్వుడ్ కూడా వ్యాపారం చేయడం జరిగింది. అది వాటిపైన అన్నిటి కూడా అధికారులు, సిట్ అధికారులను నియమించారు. ఖచ్చితంగా అవి అన్నిటిపైన కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇటు ఒక పక్క శాండల్వుడ్ కానీ, ఒక పక్క గంజాయి కానీ, ఇవన్నిటిని కూడా ఈ గత ప్రభుత్వంలో జరిగిన దురాఘాతాలు ఈ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే అరికడతా ఉంది. పూర్తిగా కూడా 6 నెలల కాలం, 10 నెలల కాలంలోనే అరికట్టింది. ఇప్పటికీ తిరుపతిలో మాకు తెలిసి గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎక్కడా లేదు. శాండల్వుడ్ కూడా టాస్క్ ఫోర్స్ వేసి ఎక్కడికక్కడ మనం చూసాం. మొన్న 4 కోట్ల ఆస్తిని సీజ్ చేశారు, 2 కోట్ల ఆస్తిని సీజ్ చేశారు. ఎప్పటికప్పుడు పట్టి చేస్తున్నారు. దీనిపైన ఇంకా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా ఈ గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, శాండల్వుడ్ కానీ తిరుపతి పుణ్యక్షేత్రంలో లేకుండా రోజు 1,00,000 మంది భక్తులు వచ్చే పుణ్యక్షేత్రం, ఈ పుణ్యక్షేత్రంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా మా వంతు మేము ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అరికడతామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, కూటమి ఎమ్మెల్యేల్లో చాలామంది నియోజకవర్గాల్లోనే వదిలిపెట్టి బయట ప్రాంతాలు వ్యాపారాలు చూసుకుంటున్నారు. అలాంటిది ఇవాళ మీరు రాత్రింబవళ్ళు, అంటే ఇప్పుడు ఎలక్షన్ ఏం లేదు, ఎలక్షన్ సందర్భంలో కూడా రాత్రింబవళ్ళు ఇక్కడ తిరిగి మీరు ప్రజాసేవ చేశారు. మరి ఇప్పుడు ప్రతిరోజు కూడా ఉదయం లేస్తే రాత్రి వరకు ఏదో ఒక షెడ్యూల్ ప్రకారం తిరుగుతున్నారు, ప్రజల సమస్యలపైన స్పందిస్తూ ఉన్నారు, వాళ్ళకు భరోసాగా ఉంటున్నారు. ఏంటి ఈ టీడీఆర్ బాండ్లకు సంబంధించి నిన్నంతా కూడా పెద్ద ఎత్తున, అంటే అమరావతి నుంచి కూడా కమిటీ రావడం జరిగింది, ఎంక్వైరీలు నడుస్తున్నాయి. దోషులకు శిక్షలు పడతాయా? మరి బాధితులు ఎందుకంటే వాళ్ళు తెలియకనే వాళ్ళ భూముల్లో రోడ్లు వేసేసి కోట్లు దిగమైన పరిస్థితి. ఏం చేయబోతున్నారు, ఎట్లా జరగబోతుంది?
ఖచ్చితంగా కూడా గత 35-40 సంవత్సరాల ఎన్నికల అనుభవం, రాజకీయ అనుభవం దృష్ట్యా 3 పార్టీలలో జిల్లా అధ్యక్షుడిగా, ఒక స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్గా, జిల్లా అంతా ఒక అనుభవమైన వ్యక్తిగా అవకాశం రావడం జరిగింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఇచ్చిన అవకాశం భగవంతుడు ఇచ్చాడు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి వల్ల ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ అవకాశం వచ్చింది. ఖచ్చితంగా కూడా ప్రజలకు ఇక్కడే ఉండి, మీరు అనుకోవచ్చు నేను నెలకు ఒకసారి కూడా చిత్తూరు కూడా పోవడం లేదు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, మీరు ఎప్పుడైనా చూసుకోండి, రోజు నా రోజువారీ కార్యక్రమం ఒకటి విజయవాడకి వెళితే ఆ పార్టీ కార్యక్రమాలు ఉంటే అక్కడి నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉన్నాయి, అంతే తప్ప నెలకు ఒక్కరోజు కూడా చిత్తూరు కూడా పోవడం లేదు, ఎక్కడికి పోవడం లేదు. నేను ఇక్కడే ఇల్లు తీసుకునేసి ఇక్కడే స్థిరపడి ఉన్నాను. చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నా, అందరికీ న్యాయం చేస్తా. ముఖ్యంగా ఈ టీడీఆర్ బాండ్ల విషయం ఇప్పుడు మీరు చెప్పారు. ఈ టీడీఆర్ బాండ్ల విషయాన్ని ఖచ్చితంగా ప్రక్షాళన చేసి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల్ని కట్టడి చేసి ఈ ప్రభుత్వంలో అటువంటి అవకతవకలు జరగకుండా ఇప్పుడున్న కమిషనర్ గారు, కలెక్టర్ గారు ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అదే స్ఫూర్తితో ప్రజలకు ఎవరైతే నష్టపోయారో, ఇందాక చెప్పారు చాలామంది మన నాయకులు, బాధితులు, మీరు కూడా అడిగారు, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ కూడా రప్పించి కార్పొరేషన్ పరిధిలో టీడీఆర్ బాండ్లు ఇప్పించే, న్యాయబద్ధంగా ఇప్పించే బాధ్యత తీసుకుంటాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, tirupati పుణ్యక్షేత్రం ఇక్కడ యువతకు ఉద్యోగాలకు అంటే ఈ 10 నెలల కాలం అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు దాదాపు తర్వాత ఉంది. ఏం చేయబోతున్నారు అభివృద్ధి పరంగా? యువతకు ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, కొత్త కొత్తగా ఏదైనా సరే ప్రాజెక్టులు ఇలాంటివైనా వచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే మన నియోజకవర్గానికి సంబంధించి
తిరుమల tirupati పుణ్యక్షేత్రంలో దాదాపు 20,000 మంది పైన ఉద్యోగాలు చేస్తున్నారు. దాదాపు 1,00,000 ఓట్ల వరకు tirupati తిరుమలలో చేసే కుటుంబాలే ఉన్నాయి. tirupatiలో 3,10,000 ఓట్లు ఉంటే అందులో 1,00,000 ఓట్లకు పైగా ఒక tirupati Tirumala ఉన్న వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు చాలా సమస్యలు కూడా ఉన్నాయి. వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా ఈఓ గారి దృష్టికి, అడిషనల్ ఈఓ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఈ తెలిసిన విషయమే, ఈ లడ్డు కల్తీ ప్రసాదాలు, అన్నప్రసాదాల్లో కల్తీ జరిగింది. ఇవన్నింటినీ కూడా దీనికంటే ముఖ్యంగా అవి భగవంతుడికి జరిగే నైవేద్యంలో కల్తీలు జరుగుతున్నాయనేసి దావిటిపైన పడారు. అవన్నీ కూడా పూర్తయింది, ఎంక్వైరీలు అయ్యింది, వాటిపైన కూడా జరుగుతుంది. ఇక ఇంకా మీదట కూడా టీటీడీ ఉద్యోగుల సమస్యలన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి పరిష్కరించే దిశగా నేను ఈఓ గారితో, ఇప్పుడు కొత్తగా చైర్మన్ గారు కూడా వచ్చారు, ఆయన ప్రాక్టికల్ పర్సన్, చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకటి తర్వాత ఒకటి తిరుమల tirupati దేవస్థానంలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు అందరినీ కూడా తీరుస్తాను. అదేవిధంగా ఇక్కడ స్విమ్స్ ఉంది, రోయా ఉంది, బర్డ్ హాస్పిటల్ ఉంది, విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కూడా చేస్తాననేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం.
సార్, నియోజకవర్గంలో చూస్తే అంటే ప్రభుత్వం అంటే గౌరవించాల్సిందే కానీ ప్రజాస్వామ్యబద్ధంగా అంటే ఎక్కడా కూడా లేకుండా కొంతమంది వైసీపీ నేతలు బహిరంగంగా అంటే ఒక సవాలు విసురుతూ కూడా మొన్న ఈ మధ్య కాలంలో ఆర్టీసీ బస్సులు కొంతమంది మహిళలు వెళ్ళి అంటే సంక్షేమ పథకాలు అమలు అవ్వడం లేదు, సూపర్ 6 అమలు అవ్వడం లేదంటూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. బస్సునే ఆపివేయడం జరిగింది. దాని తర్వాత నిన్న ఒక పార్కులోకి వెళ్ళి అక్కడ కూడా నిబంధనలకు విరుద్ధంగా సాక్షాత్తు ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని వాళ్ళని కూడా అగౌరవపరిచే విధంగా కూడా మాస్కులు వేసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎంతవరకు కరెక్టు? రాబోయే రోజులు అలాంటివి జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోకపోతుంది? ఎందుకంటే ఇలాంటిది జరిగితే ఫస్ట్ అంటే ఇక్కడ నియోజకవర్గానికి ప్రథమ వ్యక్తి, ప్రథమ పౌరులు మీరే, మీకే చెడ్డ పేరు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనిపైన ఎటువంటి యాక్షన్ ఉండబోతుంది భవిష్యత్తులో?
ఇప్పుడు నిన్న చూసాం, విద్యుత్ ఛార్జీలు పెంచకుండానే పెంచారనేసి వీధి నాటక రూపంలో డ్రామాలాడారు అభినయ్ రెడ్డి. ఇది కొందరి ప్రోద్బలంతో ఆడారు. నేను ఒకటే చెప్తున్నా, విద్యుత్ ఛార్జీలు పెంచుంటే నువ్వు చేసినా కరెక్టే, పెంచకుండానే నువ్వు వేసిన డ్రామాలు ఇటు ప్రజలకు తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు, అందరికీ తెలుసు. నీకు శాశ్వతంగా బుద్ధి చెప్పే ఆ రోజులు tirupati నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తున్నారు. తప్పు చేయలేదు, పెంచలేదు, విద్యుత్ ఛార్జీలు పెంచలేదు అనేసి అందరికీ తెలుసు. నువ్వు పెంచావని చేస్తున్నావు, నువ్వు ఒక మూర్ఖుడు. నువ్వు ఇంకొకసారి తెలుసుకొని చెయ్యి, ఇటువంటి నా వేషాలు వేయి, ఎవరన్నా నమ్ముతారు. కానీ పెంచకుండానే ఇటువంటి వేషాలు వేస్తే ఎవరు నమ్మరు. మీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో దాదాపు 10 సార్లు పెంచి ట్రూ ఆఫ్ ఛార్జీల పేర్లతో విచ్చలవిడిగా దోచుకున్నారు. ఆఖరికి విద్యుత్ శాఖనే కుదువలో పెట్టి డబ్బులు దోచుకున్నారు. ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు రైతులపైన భారం పడింది, అది ఇంకా తేరుకోలేదు. వాటినన్నింటిని కూడా ఈ ప్రభుత్వం తీరుస్తూ ఉంది. ఇవన్నీ గుర్తు తెలుసుకోవాలనేసి కూడా తెలియజేస్తున్నా. నెక్స్ట్ ఇంకొకటి కూడా, tirupatiలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అసాంఘిక కార్యక్రమాలు జరగనీయకుండా ఒక శాసనసభ్యుడిగా నా వంతు నా దృష్టికి వచ్చిన వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా ఎటువంటి అరాచక అసాంఘిక కార్యకలాపాలు జరగనీయకుండా చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాను. ఆ భక్తులకు వచ్చే వారికి కూడా అసౌకర్యం లేకుండా చేసే విధంగా చేస్తాననేసి కూడా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, ఈ ప్రజా దర్బార్కి సంబంధించి ఎటువంటి కంప్లైంట్స్ వచ్చాయి ఫైనల్గా చెప్పేసి?
ఈ ప్రజా దర్బార్లో ముఖ్యంగా ప్రజల సమస్యలు చాలామంది వస్తున్నారు. డ్రైనేజీలు, కాలువలు పూడిక, లైట్లు ఇవన్నీ ఉన్నాయనేసి అవన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు తీరుస్తున్నాం. కొన్ని సమస్యలు ఎలక్ట్రిసిటీ పైన వస్తున్నాయి, మాకు లో వోల్టేజ్ వస్తూ ఉంది అనేసి అవన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి వెళ్ళి మొన్న ఆ రిక్విజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. సబ్స్టేషన్లు కొన్ని tirupatiకి కావాలని సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించి పంపడం జరిగింది. ఖచ్చితంగా కూడా అది కూడా 2-3 నెలల్లో ఎక్కడెక్కడ లో వోల్టేజ్ ఉందో అక్కడక్కడ విద్యుత్ అధికారులు ఐడెంటిఫై చేశారు. వాటిని అన్నింటిని కూడా కరెక్ట్ చేసి ఇబ్బందులు లేకుండా చేస్తాననేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా నంబర్ ఆఫ్ సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలు ఎప్పటికప్పుడు మన వల్ల ఏది ఇక్కడికిక్కడే పరిష్కరిస్తున్నాం. కొన్ని మున్సిపల్ అధికారులు, కొన్ని రెవెన్యూ అధికారులు, కొన్ని కలెక్టర్ గారు, కొన్ని పోలీస్ అధికారులు ఎస్పీ గారికి దృష్టికి కూడా అప్పటికప్పుడు తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. కొంతమంది డబ్బులు తీసుకున్నారు, డబ్బులు ఇవ్వలేదనే సమస్య తెస్తా ఉన్నారు. కొంతమంది మా నేల, మా ఇంటి జాగా ఆక్రమించుకున్నారు, వేరే డాక్యుమెంట్ సృష్టించి ఫేక్ డాక్యుమెంట్ చేశారు. ఇటువంటి సమస్యలు అన్నీ కూడా వస్తున్నాయి. వచ్చిన ప్రతి సమస్యను కూడా అధికారులను కూడా పక్కన పెట్టుకొని నేను కూడా దాన్ని ఉండి చూసి ప్రతిదీ సమస్యను పరిష్కరించే దిశగా తీసుకెళ్తున్నాను అనేసి కూడా ఈ ప్రజా దర్బారు ప్రజలకు చాలా ఉపయోగపడతా ఉందనేసి కూడా తెలియజేస్తున్నాం.
మొత్తం మీద అంటే ఎక్కువగా అంటే ఇప్పటికే డబ్బు ఆశ లేదు, ప్రజాసేవ కోసమే నేను ఇక్కడున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ప్రతి ప్రాంతంలో కూడా నేను ఇక్కడ నియోజకవర్గంలో ప్రతి వార్డులో కూడా తిరగడం జరిగింది. అన్ని సమస్యలపైన తనకు పట్టుంది. ప్రజాసేవ కోసం ఇక్కడ ఉన్నాను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఈ నాలుగేళ్ల కాలంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చిదిద్ది tirupati నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానంటూ కూడా tirupati MLA Arani Srinivasulu గారు చెబుతున్నారు. Over to studio.